ప్రవేశమైన ఫైవ్ డేస్కి ఇది ఫిఫ్త్ డే. అవి Hi guys, welcome back to my channel Ramya Telugu vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. House వర్క్స్ అయితే టోటల్గా కంప్లీట్ అయిపోతున్నాయి. I mean ninety two percent అయితే అయిపోయినాయి. House అంతా ఒక ఎత్తు అయితే ఆ ఫినిషింగ్ వర్క్స్ అనేవి ఒక ఎత్తు. సో అవి గోయింగ్ ఆన్ అలా అవుతూనే ఉన్నాయి. ఎప్పుడు అయిపోతుందా, ఎప్పుడు వెళ్ళిపోదామా అన్న దృష్టిలో ఉన్నాం, అవుతూనే ఉన్నాయి. ఎనీవేస్, ఇక్కడ ఏంటంటే ఇది bulbs షాప్ అనమాట. మా హౌస్కి మొత్తం అన్నీ కూడా Pilips బల్బ్సే తీసుకున్నాం. ఇది హోల్సేల్ డీలర్స్ అనమాట వీళ్ళు ఫిలిప్స్కి. సో చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్లో అయితే ఇచ్చారు మాకు. వీళ్ళ దగ్గర బల్బ్స్తో పాటు ఫ్యాన్స్, ఇంకా ఏమంటారు చిమ్నీస్, ఇలా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. బట్ మేమేంటంటే మాకు bulbs కావాలని చెప్పి వీళ్ళ స్టోర్కి వచ్చాం. మేము తీసుకున్నాం ఏంటంటే Pilips bulbs అనమాట. ఇందులో త్రీ కలర్స్ ఉంటాయి. I mean single బల్బ్లోనే three colour shades ఉంటాయన్నమాట. మాది వైఫై కంట్రోల్ bulbs అనమాట. మన ఫోన్లో Philips యాప్ వేసుకొని సో దాన్ని బట్టి మనం కలర్స్ అనేవి చేంజ్ చేసుకోవచ్చు.
ఇది అది ఏదో చెప్పి
లుక్ కనిపించాలని
వాళ్ళు ఏదో చెప్తుంటారు. వాళ్ళు రకరకాలుగా చెప్తారు. ఒక రూమ్లో ఈ కలర్, ఇంకో రూమ్లో ఆ కలర్. అక్కడ వైట్కి వెళ్ళండి, లేకపోతే నేచురల్ వైట్కి వెళ్ళండి.
న్యాచురల్ వైట్కి వెళ్ళమంటారా? అంటే
అంటే కొద్దిగా హింట్ ఆఫ్ గోల్డ్ కావాలనుకుంటే నేచురల్ వైట్కి వెళ్ళండి. ఫుల్ వామ్ వైట్ అయితే ఇంకా రెండు ఒకేసారి ఆన్ చేసినప్పుడు డిఫరెంట్గా కనిపిస్తాయి.
సరే. ఆహా, చూడండి ఏది బాగుంటుందండి అలా డిఫరెంట్ బాగుంటుంది.
ట్వెల్వ్ వాట్స్ సరిపోద్దని ఫిఫ్టీన్ వాట్స్
సో అక్కడ సజెషన్ ఏమి ఇస్తున్నారంటే డిజైనర్స్ అయితే మాత్రం మీకు వామ్ వైట్కి వేయిస్తారు. వాళ్ళు వీడియోస్ తీసినప్పుడు House అంతా మంచిగా ఎలివేట్ అవుతుంది. బట్ మా సజెషన్ ఏంటంటే న్యాచురల్ వైట్కి వెళ్ళండి అని చెప్తున్నారనమాట. మేము ఎప్పుడు నేనైతే నాదేంటంటే మేము డిజైనర్ కాకుండా డిజైనర్కి ఇచ్చి చాలా లాస్ వేస్ట్ అనిపించింది. ఆ స్టోరీ అంతా తర్వాత చెప్తానులేండి. ఇంక ఇక్కడ మేము ఏంటంటే న్యాచురల్ వైటే తీసుకుంటున్నాం. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇటు natural white, warm white and అలాగే ఇంకొకటి ఏదో ఉంటుందబ్బా, పేరు మర్చిపోయాను నేను. ఎనీవేస్ త్రీ కలర్స్ అయితే వస్తాయి. సో అలా కాకుండా మేము ఏంటంటే త్రీ కలర్స్ కూడా ఒకే బల్బ్లో ఉండేవి అయితే తీసేసుకున్నాం అనమాట. ఇవి ఏంటంటే వైఫై కంట్రోల్తో సెట్ చేసుకోవచ్చు.
ఒక లైట్ తీసి
ఇందులో
ఒక రూమ్లో తీసుకుందామా?
సైజు కోసం ఆ, ఆ, తీసుకుని అక్కడ మొత్తం ఎన్ని లైట్లు పడుతున్నాయో చూసి ఆ?
హలో
ఓకే.
ఇరవై లైట్లు అయినా పడతాయేమో డౌటు.
నైట్ లైట్ dim కూడా అయిపోయింది.
ప్రకాష్ గారు అయితే ఆ వేరే ఫ్యాన్ ఇండస్ట్రీ దాంట్లోనే ఉన్నారు కానీ లాస్ట్ టైం ఏదో వచ్చారని
ఫోకస్ టీవీ టైం కొద్దిగా డిమ్ అయిపోయింది. రిలాక్స్ మోడ్. ఈ కొన్ని బేసిక్ డిఫాల్ట్ ఫంక్షనాలిటీస్. ఇప్పుడు మనం ఇవ్వండి ఫుల్ కూల్
ఓకే.
కన్ఫ్యూజన్ వచ్చేది రోజు రోజుకి.
వైట్, బ్రైట్నెస్ తగ్గించాలి.
ఆహా!
ఇది హాల్లోకి తీసుకుందాం, ఇది బాగుంది.
ఇదే మీరు వామ్ వైట్లో కూడా తక్కువ బ్రైట్నెస్ ఇవ్వండి, బ్రైట్నెస్ పెంచుకోవచ్చు.
ఓకే.
ఇవన్నీ అనమాట. మీకు దీంట్లో ఓన్లీ వైట్ నుంచి వామ్ వైట్ మధ్యలో కలర్స్,
ఆ!
ఫుల్ కలర్స్ రావు. ఫుల్ కలర్స్ వచ్చేసి అది డిఫరెంట్ మోడల్ మీకు చెప్పాను సిక్స్ థౌసండ్ టూ హండ్రెడ్ అది అది ఫుల్ కలర్స్
ఆ! ఆ!
ఇది తీసుకుందాం.
వస్తాయి.
ఇది
అందులో ఇంకా మీరు వైట్, రెడ్, ఎల్లో, గ్రీన్ ఏ కలర్ అయినా పెట్టుకోవచ్చు. అలా కలర్ బ్రైట్నెస్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు.
ఓకే. మరైతే.
సో చూసారు కదా, వైఫైలో మనం ఎలా కావాలంటే అలా సెట్ చేసుకోవచ్చు అనమాట. త్రీ కలర్స్ వస్తాయి, వామ్ లైట్ ఒకటి, న్యాచురల్ వైట్ ఒకటి, అండ్ అలాగే ఇంకో కలర్ ఏదో పేరు మర్చిపోయాను. అలా ఫోర్ కలర్స్ వస్తాయి. అండ్ డిమ్ లైట్ డార్క్ అలా కూడా మనం పెంచుకోవచ్చు. టీవీ చూస్తే ఒకలాగా, టీవీ చూడకపోతే ఒకలాగా, అలా కూడా మనం షేడ్స్ అన్నీ ఇచ్చుకోవచ్చు. అన్నీ కూడా ఫోన్లో ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట. మేము ఫస్ట్ ఏంటంటే హాల్లో ఒకటి, బెడ్రూమ్లో నార్మల్ అనుకున్నాం. బట్ మా హస్బెండ్ ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. ఏ అదొకటి ఇదొకటి అంటే మొత్తం అన్నీ అయ్యే తీసేసుకుందాం అని చెప్పి తీసుకున్నారు. బట్ అమౌంట్ అయితే కొంచెం ఎక్కువే పడింది. ప్రైస్ అది వచ్చి మిగిలిన అన్ని షాప్స్తో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు మేము ఫస్ట్ చూపించిన షాప్ అయితే మాత్రం బెస్ట్ డీల్ అయితే ఇచ్చారు. I mean best ప్రైస్కి అయితే ఇచ్చారు. ఒక షాప్లోనే చూసి కన్ఫర్మ్ చేసుకోకూడదు కదా. సో ఇక్కడ ఏంటంటే ఇంకొక షాప్కి కూడా వచ్చాము. ఇది వచ్చేసి మెయిన్ రోడ్లో షాప్ అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారా లైటింగ్స్ అసలు ఎన్ని ఉన్నాయంటే, షాండిల్ లైట్స్ ఏంటి, ఫోకస్ లైట్స్ ఏంటి, అబ్బాబా అసలు మామూలుగా లేదు. House డిజైన్ చేయించుకున్నప్పుడు ఏదైనా ముందే చేయించుకోండి. మాకు షాండిల్ లైట్ పెట్టించుకోవడానికి ఆప్షన్ లేదనమాట, సీలింగ్స్ పెట్టించుకోవడానికి ఆప్షన్ లేదు. I mean ఎందుకంటే మేము లేట్గా తీసుకున్నాం, ఆల్రెడీ వాళ్ళు చేసేసారు. ఇంకా మళ్ళీ అవన్నీ కొట్టించడం, మళ్ళీ డబల్ వర్క్ చేయించడం ఇవన్నీ ఎందుకని ఇంకా నేనైతే తీయలేదనమాట. అందుకే నా ఉన్నవి అలా ప్లెయిన్ ఉంచేసి ఉన్న వాటిల్లో బెస్ట్ ఏంటనేది మేము చూస్ చేసుకున్నాం. సో ఇన్ కేస్ ఎవరైనా House అది కన్స్ట్రక్ట్ చేయించుకుంటే ఇక్కడ ఇది మెయిన్ రోడ్లో షాప్ అనమాట. ఇక్కడైతే చాలా బాగున్నాయి, మంచి మంచి లైట్స్ ఉన్నాయి. మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పి చూపిస్తున్నాను. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇన్ కేస్ కావాలంటే ఎవరైనా ట్రై చేయండి. అండ్ ఇంకొకటి చూపిస్తున్నాను. ఇది రంభా ఊర్వశి థియేటర్ డౌన్లో ఉంటుందన్నమాట. అరియంత్ హార్డ్వేర్ అండ్ షాప్ వచ్చేసి వీళ్ళ దగ్గర అసలు ఎంత బాగుంటాయంటే మోడల్స్ అసలు మనకి డోర్ హ్యాండిల్స్ దగ్గర నుంచి మొత్తం అన్నీ సంబంధించి అన్నీ ఉంటాయి. నాకు చెప్పడానికి కూడా రావట్లేదు. వీళ్ళు చూస్తున్నారు కదా ఇక్కడ, వీళ్ళు ఏంటంటే మా House Carpenters అనమాట. మొత్తం మా House అంతా కార్పెంట్ వర్క్ చేసేది వీళ్ళే, the best workers. నేను నేను ఎవరికైనా సజెస్ట్ చేయాలంటే వీళ్ళనే సజెస్ట్ చేస్తాను. యాక్చువల్లీ వీళ్ళు ఏంటంటే మా ఆంటీ వాళ్ళ House చేశారు, అది మాకు చాలా బాగా నచ్చి ఆంటీ దగ్గర నెంబర్ తీసుకొని ఆంటీ మాకు సజెస్ట్ చేశారు. సో వాళ్ళతో వర్క్ చేయించుకుంటున్నాం మేము, హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై. సో అందుకనే చెప్తున్నాను, ఇంకొకరికి ఎవరికైనా కావాలన్నా కూడా నేను సజెస్ట్ చేస్తాను అనమాట. సో వీళ్ళని ఇక్కడ ఏంటంటే ఆ గృహప్రవేశానికి చూసారు కదా, అంతా వుడ్ వర్క్ అయి మాత్రమే కంప్లీట్ అయింది. సో ఇప్పుడు ఏంటంటే Laminates అండ్ Accralics అవి ఆర్డర్ చేయడానికి వచ్చాం. ఇవి ఎవరో ఆల్రెడీ ఆర్డర్ చేసుకున్నవి చూస్తున్నాను అనమాట. సో Accralics చూసారా, షైనింగ్ అనేవి ఇలా ఉంటాయి. అండ్ అలాగే Laminates కూడా చాలా బాగున్నాయి. ఇది వేరే వాళ్ళ ఆర్డర్, నేను కలర్ అది చూస్తున్నాను. కొంచెం అందరిలా కాకుండా డిఫరెంట్ కలర్ వేయాలని చెప్పి చాలా ట్రై చేసాము. బట్ కిచెన్ వర్క్ అయితే మాత్రం చాలా వచ్చింది. అక్కడ ఒక్క షేడ్లోనే సపోజ్ ఫర్ సపోజ్ గ్రీన్ తీసుకున్నాం అనుకో, గ్రీన్లోనే లైట్, డార్క్, మీడియం గ్రీన్ అని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. అండ్ ఫోన్లో ఒకలా ఉంటుంది, డైరెక్ట్గా ఒకలా ఉంటుంది అసలు అనమాట. కలర్ అనేది చేంజ్ అయిపోతుంది రెండు కూడా. అమ్మో అసలు ఇల్లు కట్టడం ఒక ఎత్తు అయితే ఈ కలర్ సెలెక్ట్ చేయడం ఒక ఎత్తు అనమాట. అంతలా ఉన్నాయి ఈ షీట్స్ కలర్స్ అనేవి. బట్ ఎనీవేస్ చాలా కష్టపడి సెలెక్షన్ మొత్తం నేను మా హస్బెండ్కే వదిలేశాను. అలానే ఆయన నన్ను లాస్ట్కి నేను కన్ఫర్మ్ చేస్తేనే ఓకే చేశారు. బట్ ఏంటంటే నా సెలెక్షన్ కన్నా తన సెలెక్షన్ అనేది ఇంకా క్లాసీగా ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఫోన్లో షేడింగ్ ఒకలా వస్తుంది, డైరెక్ట్గా కలర్ అనేది షేడింగ్ ఒకలాగా వస్తుంది. అండ్ ఈ అబ్బాయి వచ్చేసి మనీష్ అనమాట. మాకు చాలా హెల్ప్ చేశాడు ఈ అబ్బాయి. నిజం చెప్పాలంటే ఇంటీరియర్ డిజైనర్ కన్నా మనీషే మాత్రం షీట్స్ విషయంలో చాలా బాగా సజెషన్ ఇచ్చాడు. ఇన్కేస్ బాగుంటే బాగుందని చెప్తాడు. ఇంకే నాకు ఇది మనకి పెద్దగా తెలియదు కదా, ఫర్ the first time కదా. లేదు మేడం ఇది చాలా ఓల్డ్ మోడల్, ఇప్పుడు అసలు ఎవ్వరూ వాడట్లేదు, మీరు అది ఆఫ్ చేసేసి వేరే కొత్త మోడల్ ఇది బాగుంటుంది ఇది బాగుంటుంది అని చెప్పి చాలా మంచి సజెషన్ ఇచ్చాడు. అండ్ లుక్ కూడా మాత్రం చాలా బాగా వచ్చింది మా హౌస్కి ఫైనల్గా. ఒకటి లైట్ అలా ఉండాలి కదా అర్జున్. ఇది బాగుంది మన బెడ్రూమ్. ఆహా చే గ్లా ఇది ఇది ఈ ఫినిషింగ్
అదే ఒకసారి ఫోటో పంపించాను నాకు.
ఇదా?
Company super.
Glass ఇది.
Money tan
ఇగో ఇది
టూ రూమ్సే కదా,
పాతది.
టూ రూమ్,
ఒక రూమ్లో ఆ లైట్ కలర్ వెళ్ళిపోవచ్చు కదా.
ఒక రూమ్ ఫిక్స్ అండి, అది బ్లూ, అది అది ఫిక్స్.
ఇది
ఇంకో రూమ్ కోసం
క్లాత్ చాలా క్లాస్గా ఉంది, సింగిల్ కలర్
రెగ్యులర్గా అందరి ఇంట్లో చూసి చూసి చిరాకు వస్తుంది నాకు, అందుకని దాని గురించి లేట్ అయిపోతుంది మీకు సెలెక్షన్. అర్థమైంది
ఫస్ట్ గ్రే చూపించారు ఏది?
అండి. హలో రాజు అవుతుంది, మార్నింగ్ చేస్తారా? పొద్దున్న మార్నింగ్ చేస్తారా? మార్నింగ్ చేస్తారా?
ఇది నచ్చింది నాకు.
పొద్దున్న వేస్తారా? ఆడ మామూలుగా వేయొద్దన్నారు, వేస్తారా?
ఇది గ్లాసీ కాదు, మ్యాట్.
మ్యాట్.
ఆడైతే ఫోన్
ఇది మీరు ఫోన్ స్కాన్ చేసుకోండి ఒకసారి కెమెరా ఆప్షన్, దాని తర్వాత మీకు కబోర్డ్ లుక్ వస్తుంది.
నీకే ఏం ముప్పై లక్షలు.
ఆహా. హాయ్ ఫ్రెండ్స్, గృహప్రవేశం అయితే చాలా బాగా జరిగింది. అందరూ కూడా పిలిచిన వాళ్ళు అందరూ వచ్చారు, బాగా జరిగింది, అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ డే అనమాట. గృహప్రవేశం అయిన ఫైవ్ డేస్కి, ఇది ఫిఫ్త్ డే. అవి యాక్చువల్లీ థర్డ్ డే అయితే అన్నీ తీసేయాలి, బట్ శుక్రవారం వచ్చింది కాబట్టి తీయకూడదు అన్నారు. సో సండే ఫిఫ్త్ డే అనమాట. మొత్తం దేవుడి దగ్గర పూజలు, సామాన్లు, పూలు కేసే పత్రి అన్నీ తీసి గోదావరిలో కలిపేస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే వర్కర్స్ కూడా వచ్చేసారు, వర్క్ అనేది స్టార్ట్ అయిపోయింది. చూడండి ప్రెజెంట్ అయితే ఏం వర్క్ అవుతుందో.
ఈ టైప్ పెడతా ఇలాగ ఈ టైప్ మొత్తం అంతే.
ఇలా తిరిగిపోద్దా? ఓకే ఓకే ఓకే, ప్రాబ్లం లేదు. వచ్చే లుక్
డిఫరెంట్ వైట్
ఇవి కిచెన్లో వేసే అక్రలిక్ షీట్స్ అనమాట. సో ఆలివ్ గ్రీన్ ఈ కలర్ వేపిస్తున్నాను.
కింద వాటర్ బ్లాక్ పెడతాం.
అక్రలిక్లో షైనింగ్ అనేది ఇలా ఉంటుంది, ఇలా సన్ ఇలా లైటింగ్ పడి. సో ఇవన్నమాట కిచెన్కి వచ్చిన అక్రలిక్ షీట్స్. అవి ఇవేంటంటే క్రోకరీ యూనిట్లో ఇన్సైడ్ వేసే వుడ్ ఫినిషింగ్ షీట్స్ అనమాట.
వాటర్
సో ప్రజెంట్ అయితే ఈ షీట్స్ వచ్చేసినాయి.
టేకు టేకు బిల్డింగ్ టేకు పాత
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే బెడ్ డిస్కషన్ అవుతుంది, బెడ్ ఎలా చేయించాలనేది. పువ్వులన్నీ తీసేసాం, ఇవన్నీ ఇప్పుడు గోదావరిలో కలిపేయాలి.
హాఫ్ ఇంచ్ టేకు టేకు అది
హాఫ్ ఇంచ్ ఇలా పెడతావు.
ఇవన్నీ
అంటే తర్వాత ఇది బెడ్ పైన ఇది గ్రూప్ కొంతమంది హాఫ్ ఇంచ్ ఈ గ్రూప్కి లైటింగ్ కావాలి, ఫైవ్ ఇంచ్
ఇంకా ఆల్రెడీ కొన్ని వెండి సామాన్లు వెళ్ళిపోయినాయి ఇంటికి. ఇంక ఇవి ఏంటంటే ఇవి ఇప్పుడు తీసుకెళ్ళిపోవాలన్నమాట.
లైటింగ్ ప్రొఫైల్ లైటింగ్
Profile light half inch
photo chance. Okay,
ఇది బేట, ఇది బేట, ఇది కింద స్టార్టింగ్ బేట కొంచెం ఇలా హాఫ్ హాఫ్ ఇంచ్
ఇవి ఇచ్చేయాలి ఫ్లవర్ డెకరేషన్ వాళ్ళకి, రెండు హ్యాండ్ ఓవర్ చేసేయాలి.
లోపలికి ఉంది.
బేట వైట్కి ఇది టేకు
దీనికి ఎకర్లే, దీనికి అది ఉంటుంది, profile light ఇలా రౌండ్ ఉంటుంది.
profile light profile light six inch gap.
పూరా వీడియో.
తర్వాత అంతా టేపు
ట్వంటీ ఇంచ్ ఉంది.
Twenty inch.
ఈ వీడియో ఏంటంటే మా కజిన్ పెళ్ళి రీసెంట్గా అయిందనమాట, కిషోర్ పెళ్ళి. సో నేను అదంతా షూట్ చేయలేదు. బట్ మ్యారేజ్ కోసం మా అత్తయ్య మామయ్య గారు వీళ్ళందరూ Hyderabad నుంచి వచ్చారు. వచ్చిన వాళ్ళు మొత్తం కూడా మా House చూడడానికి అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడ ఏంటంటే క్లబ్ హౌస్లో గేమ్స్ అవి, ఇండోర్ గేమ్స్ అవి మామయ్య గారు వాళ్ళు చూడలేదు, క్లబ్ House ఆ రోజు చూపించడానికి అవ్వలేదు. సో గృహప్రవేశానికి మా అత్త ఒకతే వచ్చింది, మామయ్య గారు రాలేదన్నమాట. సో ఎలాగో ఇప్పుడు వచ్చారు, ఎనీవేస్ అన్నీ చూపిద్దామని చెప్పి క్లబ్ హౌస్లో ఫుల్గా మా వాళ్ళు ఇలా మేము ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇగో ఫింగర్ ఇలా పెట్టి ఈ వి షేప్ మధ్యలోంచి కొట్టాలి. అది నేను ఎలా ఎలా పెడతావు, ఎలా బాగా పెడతావు కదా అలా చెప్పాలికి.
ఇంకోటి ఏదో ఉందా?
మా అత్త చూడు ఎలా, మా అత్త అలా అలా కాదే,
స్టిక్.
వేయండి.
ఇలా ఇలా అలా అలా కాదు, ఇలా ఇక్కడ పెట్టాలి బ్యాలెన్స్. ఎలా
చేయి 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 తగులుతుంది.
తాతయ్య అన్ని వెళ్ళిపోయినాయి.
Slow slow.
Okay, ఇవి
బూతులు తిట్టి
మంచిగా పెట్టాలేమో బాలు. ఇప్పుడు నీది ఎల్లో అయితే ఎల్లో పట్టుకోవాలి, నాది వైట్. ఆడు ఎల్లో ఆపు, ఆపాలి. ఇది కూడా నేను ఆడాలి.
మీరు ఏదంటే అదే.
కాదు పాప,
పాయింట్ వచ్చింది ఫోర్. సో చూస్తున్నారు కదా, ఇలా అయితే ఎంజాయ్ చేసాం అనమాట. క్లబ్ హౌస్కి వెళ్తే అసలు టైమే తెలీదు. ఇండోర్ గేమ్స్లోనే చాలా మటుకు టైం అంతా అయిపోయింది. అండ్ అలాగే మొత్తం క్లబ్ హౌస్ అంతా చూపిస్తున్నాను. అండ్ అలాగే ఇందులో ఏంటంటే హోమ్ థియేటర్ కూడా ఉంటుంది. మా సాహితీ పెళ్ళి అయ్యింది. సో ఆ సీడీ వాళ్ళు I mean వాళ్ళు పెన్ డ్రైవ్లో ఇచ్చిన తర్వాత ఫోటోగ్రాఫర్స్ అంద మా వాళ్ళందరినీ పిలిచి ఇక్కడ వేసి చూపిద్దామని చెప్పి కూడా మేము డిసైడ్ అయ్యాము హోమ్ థియేటర్లో. పెన్ డ్రైవ్లో కనెక్షన్, హాట్ స్టార్, డిస్నీ అలాగైనా కనెక్షన్.
పెన్ డ్రైవ్ కనెక్ట్ చేసుకోవచ్చా?
ఇదిగో ఇగో ఇక్కడ సెట్టింగ్స్,
సాహితీది అప్పుడు వస్తే తీసుకొచ్చి ఇలా చూద్దామే.
ఇగో ఇక్కడ పెట్టుకోవడమే, పెళ్ళిది ఇక్కడ పెట్టేసుకొని చూడడమే.
సాహితీది ఈసారి వచ్చినప్పుడు వచ్చాక ఆ అందరిని పిలిచి చూస్తా చూడొచ్చు.
అది మీరు పెన్ డ్రైవ్లో తీసుకొచ్చారంటే ఇలా పెట్టుకు చూసేయడమే.
ఆ బాగుంటది. అప్పుడు ప్రకాష్ అన్నాడు మా ఇంట్లో చూద్దాము అని. ఇక్కడ ఇంకా మంచి బా ఇంకా బాగుంటది.
సో ఈ ఇదేంటంటే మా మమ్మీ Kittyparty అనమాట. సో ఆ రోజు మా ఇంట్లో వచ్చింది, అందరూ కూడా వచ్చారు కిట్టి పార్టీకి. అండ్ అలాగే నెక్స్ట్ డే ఏంటంటే మా తమ్ముడు కిషోర్ది పెళ్లి కొడుకు ఫంక్షన్ ఉంది. సో వచ్చిన పెళ్ళికి ఎవరైతే వస్తారో పెళ్లి కూతురు తరపు వాళ్ళకి సున్నుండలు, అరిసెలు ఇవన్నీ పెడతారు కదా, పనిలో పని Kittyparty అండ్ అలాగే పెళ్లి కూతురుకి పెట్టాల్సినవి అవి కూడా చేసేస్తున్నాం. ఇలా మా వాళ్ళు ఎప్పుడు కూడా అందరం కలిసి అన్ని ఫంక్షన్స్ ఇలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.